అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ మీకు ఏంటంటే వంకాయ డబల్ బీన్స్ కర్రీ, మసాలా కర్రీ. ఓకేనమ్మా, రండి చూపిస్తా బంగారం. చక్కగా చిలకడ దుంప పచ్చడికి మంచి కామెంట్లు వచ్చినాయి, చాలా thanks బంగారం. తెలిసిన వాళ్ళు తెలిసేరా చెప్పారు, తెలియని వాళ్ళు తెలియదు అమ్మమ్మ అని చెప్పారు. అది కూడా ప్రోటీన్ ఫుడ్ కాబట్టి చూపిస్తున్నాను. చక్కగా చూపించింది చేసుకుని మంచి కామెంట్ పెడుతున్నారమ్మా, చాలా thanks. ఇగోరా ఉల్లిపాయలు వేసుకున్నాను, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఏమ్మా రెండు ఉల్లిపాయలు అన్నమాట. ఇగో బీన్స్ పది కూతలు వేయించాను నైట్ నానబెట్టి. వంకాయ ఓకేనమ్మా, ఉప్పు కారం పసుపు అల్లం వెల్లుల్లి పేస్టు కొత్తిమీర కొద్దిగా జీడిపప్పు పేస్టు కొద్దిగా ధనియాల పౌడరు. ఓకేనా బంగారం? అది నేను ముందు ఉప్పు వేసేస్తాను కదా, ఉప్పు వేస్తా. పొద్దున్న చారు పెట్టి పండుబాబు బీరకాయ ఎగురు వండేసి పంపించేసా. అది దీంట్లో చారు ఉంటుంది కాబట్టి గొడవ లేదు. ఇంకా ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానమ్మా, కొద్దిగా పసుపు వేసుకుందాం. అప్పట్లో చిక్కుడు గింజలు ఉండి నాటు చిక్కుళ్ళు ఇంట్లో ఉంటే అవి ముదిరిపోయిన కాయలు అవన్నీ ఎండబెట్టుకుని నానబెట్టుకుని వండేవారు. అప్పట్లో బీన్సులు గట్టా తెలీదు. నాటు చిక్కుడుకాయ గింజలు ఎక్కువ దొడ్లో పడితే వడని ఇలా వేసుకునేవారు అన్నమాట. ఇదిగో వంకాయ కూడా వేసేసుకున్నాం. ఇప్పుడంటే షాపుల్లో దొరికేస్తున్నాయి, సొంతంగా చేసుకునేవారు. సిమ్లో పెట్టుకుందాం. ఒక స్పూన్ కారం వేసుకుందాం, స్పూన్నర వేస్తున్నానులే. ఓకే, కొద్దిగా ధనియాల పౌడర్ వేద్దాం. ధనియాల పౌడర్ వేసుకుందామమ్మా. సిమ్లో పెట్టాను, మూత పెడతాను. ఓకేనమ్మా, ఇలా మగ్గితే బాగుంటుంది చక్కగా. అదిగో మూత పెట్టింది మగ్గుద్ది.
ఓకేనా? వాటర్ పోసుకుందాం. ఇంకో గ్లాస్ పడతాయి. అవి ఉడికిపోయినాయి కదా, ఇవి వంకాయ ఒక దెబ్బ తగిలింది అనుకో, అప్పుడు అవి పోసేస్తాం అన్నమాట. మగ్గిపోయింది, తెల్ల వంకాయ కదా, చక్కగా మగ్గిపోద్ది. ఇది ఉండాలి ఈ గ్రేవీ. ఇప్పుడు మనం రెండు గ్లాసులు పెట్టినాము నీళ్ళ, కొద్దిగా జీడిపప్పు పేస్ట్, కారం మన ఎర్రగా ఉండటం వల్లనే అలాగ అనిపిస్తుంది. కొత్తిమీర వేసుకుందాం. ఎంతైనా వాడేస్తాను రా, శీతాకాలం కదా. కొత్తిమీర వేసి చింతకాయ ఒకటి, కొద్ది గరం మసాలా వేసుకుందాం. గరం మసాలాలు కూడా ఆడుకోవాలి బంగారం, ఆడాలి తెచ్చుకుంటా. అయిపోయి ఆరు నెలలు అయింది మీకు చూపించినప్పుడు వీడియోలో, అంతే. ఇప్పుడు మనం గింజలు వేసుకుందాం. వంద గ్రాములు అమ్మి వంద గ్రాములు పిక్కలు నానబెట్టుకుంటే విన్ అవుతాయి, ఉరువు అవుతాయి. పది కూతలు వేయించాను, మనకి కొట్లో దొరుకుతాయి, తీసుకోండి. చిక్కుడు గింజలు కూడా ఉంటే ఒలుచుకుని ఇలాగ వేసుకోవచ్చు. ఇదే వేయాలని రూల్ ఏమి కాదు, ఓకేనమ్మా? బాగుంటుంది. ఇది బలమైన ఫుడ్, తినాలి ఇది. ఓకే, ఉడికిన తర్వాత చూపిస్తాను బంగారం. నేను ఉప్పు కారం అన్నీ చూసుకుంటా. సూపర్, సరిపోయింది. ఓకే బంగారం, ఇదిగో చక్కగా దగ్గరికి వచ్చేసింది. ఓకేనమ్మా, ఉడిపోయింది. ఇదిగో చూసారా ఎంత తెగుళ్ళ ఉడికిందో తెల్ల వంకాయ బాగా. ఓకే దండి, చక్కగా ఇలా వండుకోండి. చిక్కుడుకాయలు వస్తాయి కదా, కానీ చిక్కుడుకాయ గింజలు చేసుకుని ఈ వంకాయలు వేసుకుని వండుకోండి, బాగుంటుంది, చాలా బాగుంటుంది రుచిగా. తొక్కలు ఫ్రై చేసుకోండి. ఓకేనమ్మా. మరి అందంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి చక్కగా బెల్ బటన్ నొక్కి సాయం ఇది మేము వండుకున్నామని అందంగా నేను పెట్టినట్టు కామెంట్లు పెడితే నాకు ఎంతో సంతోషంగా ఉంటుంది. ఓకేనమ్మా, మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.